ప్రధానంగా ఈ నాట్య రంగంలో ఈ మెలకువలు అంటే అది చాలా సులభ రీతిలోనే ఉంటుంది. వాళ్ళు పిల్లలు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి నేర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ శిక్షణ అందించడం అనేది అందరికీ ప్ర అందరికీ ఈక్వల్గా నేర్పిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ సమ సామర్థ్యాన్ని బట్టి ఒక నెల రోజుల్లో వాళ్ళు బాగా మనం చెప్పిన దాన్ని ఫాలో అయ్యి నేర్చుకుంటూ ఉంటారు. కొంతమంది రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు ఆ విధంగా ఉంటుంది. మన మామూలుగా ఈ పాఠశాలలో చదువుకునే పిల్లలు వాళ్ళ సామర్థ్యం బట్టి ఇది కూడా ఈ కళారంగంలో కూడా వా వాళ్ళు నేర్చుకునే వాళ్ళ స్థాయిని బట్టి ఉంటుంది.
చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఎక్కువగా ప్రోత్సహించి పిల్లలకి వాళ్ళకి ఎలాంటి కళ అంటే ఇష్టం, ఆ కళకి పల ఆ కళ పట్ల కొద్దిగా పిల్లలకి సహాయ సహకారాలు అందించినట్లయితే వాళ్ళ ఉన్నత శిఖరాలకి అధిరోహించగలుగుతారు. చిన్న పిల్లల్ని కానీ లేదు కొద్దిగా వయసు ఉన్నటువంటి అంటే పది పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల్ని కూడా కూడా ఈ కా ఈ సంస్థలో చేర్పించి శిక్షణ పొందవచ్చును. వాళ్ళకి మేము మా చేతనైనంత శిక్షణ ఇచ్చి వాళ్ళకి తర్ఫీదు చేస్తాం.
సార్, ప్రధానంగా ఏ వయసులో ఉన్న వారిని తీసుకుంటే ఈ రంగంలో ముందుకు పోయేదానికి అవకాశాలు ఉంటాయి?
నేను అప్పుడే కూడా మీకు ఒక మాట చెప్పాను. ఇప్పుడు మామూలుగా స్కూల్ మాకు తెలిసి అయితే ఒక ముప్పై సంవత్సరాల క్రితం అయితే ఒకటో తరగతి నుంచే పాఠశాల ప్రారంభమయ్యేది. అప్పుడు బాల్వాడీ సెంటర్లు ఉండేవి. ఇప్పుడు బాల్వాడీలు అంగన్వాడీలు అయినాయి. అంటే రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం నుంచి కూడా ఈ కళను నేర్చుకోవచ్చు. ముఖ్యంగా మనం టీవీ షోల్లో చూసినట్లయితే ఐదో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి విద్యార్థులచే best performance, best award, acting, dancing అనేవి చూస్తూ ఉంటాం. మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. అంటే ఎక్కడో పట్టణాల్లో ఉండేటటువంటి పిల్లలు రెండు మూడు సంవత్సరాల పిల్లలు స్టేజ్ ప్రోగ్రామ్ ఇచ్చి వాళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్, బెస్ట్ ప్రైజ్ కొడుతూ ఉన్నారు. అదే మన గ్రామీణ ప్రాంతాలు పిల్లలు ఎందుకు వెనుకబడిపోతూ ఉన్నారంటే ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రోత్సాహం లేకపోవడం, చదువుకో, సేద్యం చేయి, అది చేయి, ఇది చేయి, ట్యూషన్కి ఎందుకు వెళ్ళలేదు, హోంవర్క్ ఎందుకు రాయలేదు, ఇంపోజిషన్ ఎందుకు రాయలేదు అని వాళ్ళకి స్ట్రెస్ చేస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆటపాటలు లేదో డ్రాయింగు లేదా వేరే పాటలు ఇలాంటివి ఏమీ లేనందువలన అభివృద్ధి అనేది కొద్దిగా కుంటుపడుతుంది. అంటే కళారంగంలో కూడా కొద్దిగా ఉంటే వాళ్ళకి ఆ మేధస్సు బాగా పనిచేస్తుంది. ఇంకొంతమంది స్పోర్ట్స్ అంటారు, అది మంచిది, స్విమ్మింగ్ మంచిది, ఇలాంటి ఆ కళల్లోనే ఇవన్నీ అంతర్భాగాలు అన్నమాట. కాబట్టి మనము నర్సరీ స్టేజ్ నుంచి కూడా ఈ పిల్లలకి నేర్పిస్తూ ట్రైనింగ్ తీసుకున్నట్లయితే వాళ్ళు పది సంవత్సరాలకి వాళ్ళు కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేదానికి తయారైపోతారు. పది సంవత్సరాల తర్వాత వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు. అదే కొంత వయసు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయితే కూడా పర్వాలేదు. ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి చేయాలంటే అది సామెత ఉంది పాతకాలంది, మొక్క వంగనిది మానవ వంగుతుంది అని. మొక్క స్టేజ్లో అయితే మనం ఎలా ఉంచితే అలా వంగుతారు, వాళ్ళు నేర్చుకుంటారు.